ఇందిరా సౌర గిరిజల వికాస పథకం అమలు చేయబోతుంది. తద్వారా గిరిజన రైతులు ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉంటుందనేసి భావిస్తుంది. ఇందుకోసం రానున్నటువంటి ఐదేళ్లలో పన్నెండు వేల ఆరు వందల కోట్ల ఖర్చు చేయనుంది. ఈ పథకాన్ని సోమవారం ఈ నెల పంతొమ్మిదిన నాగర్ కర్నూలు జిల్లా మన్ననూరు నాగర్ కర్నూలు జిల్లా మన్ననూరు ఐటీడీఏ పరిధిలో అమరాబాద్ మండలానికి సంబంధించిన మాచారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. ఇప్పుడు ఈ డీటెయిల్స్ మాత్రం మీరు నోట్ చేయించు నోట్ చేసుకోండి ఒకసారి, ఓకేనా? నాగర్ కర్నూలు జిల్లా ఏ జిల్లాలో ప్రారంభించబడింది, ఏ రోజున ప్రారంభించబడింది, ఓకేనా? ఈ డేటు, ఈ రోజు డేటు నాగర్ కర్నూలు జిల్లా. ఇది తెలంగాణకు సంబంధించినటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే మాత్రం ఇది ఏ మండలం అనేసి కూడా అడగొచ్చు. అమరాబాద్ మాచారం పరిధి, ఓకేనా? మాచారంలో మన్ననూరు మన్ననూరు మాచారం గుర్తుపెట్టుకోండి. ఇవి ప్రారంభించనున్నారు. రాష్ట్రంలో అటవీ హక్కుల చట్టం కింద ఆరు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల ఎకరాల విస్తీర్ణానికి రెండు పాయింట్ ముప్పై లక్షల మంది ఎస్టీ రైతులకు పోడు పట్టాలు మంజూరయ్యాయి. ఇందులో విద్యుత్ సౌకర్యం లేనటువంటి ఆరు లక్షల ఎకరాలకు ఈ పథకాన్ని వర్తింపజేయనున్నారు. గిరిజన రైతులకు రెండున్నర ఎకరాల కన్నా ఎక్కువ భూమి ఉంటే సింగిల్ యూనిట్, అంతకు తక్కువ ఉంటే వాటిని సమీప రైతులు కలిపి బోర్వెల్ యూజర్ గ్రూప్గా ఏర్పాటు చేస్తారు. దానికి సంబంధించి అయితే ఇక్కడ ఇవ్వటం జరిగింది.